ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముంచుకొస్తూ ఉన్నాయి. ఇటు అధికార పార్టీ అటు విపక్షాలు కూడా వాళ్ళ వాళ్ళ అభ్యర్థుల ఎంపిక వడబోత కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెలాఖరు వరకు లేదా సంక్రాంతి వరకు, వచ్చే సంక్రాంతి వరకు అభ్యర్థులందరినీ ప్రకటించేసే విధంగా ప్రధానమైన పార్టీలన్నీ కూడా కార్యాచరణ సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నాయి. And at the same time ఏపీలోని పార్టీలన్నీ మోస్ట్ ప్రాబబ్లీ ఫిబ్రవరి రెండో వారం, మరీ ముఖ్యంగా పదహైదు నుంచి ఇరవై తేదీ మధ్యలో ఎన్నికల నోటిఫికేషన్ అంటే షెడ్యూల్ వస్తుంది అని చెప్పి అయితే అందరూ ఒక అంచనా అయితే వేస్తూ ఉన్నారు. మొన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి కంటే ఇరవై రోజులు ముందుగానే షెడ్యూల్ వస్తుంది అని చేసిన వ్యాఖ్యల తర్వాత ఆ అంచనాలు మరింతగా పెరిగాయి. ఈ క్రమంలో సీనియర్ ఎన్నికల కమిషన్ అధికారులు రాత్రి విజయవాడ చేరుకున్నారు. ఈరోజు రేపు వాళ్ళు డి చీఫ్ సెక్రటరీ తోటి, డీజీపీ తోటి, అన్ని శాఖల ప్రధాన అధికారులతోటి, జిల్లాల కలెక్టర్లతోటి, ఎస్పీలతోటి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో అందులో ఉన్నటువంటి అధికారులతోటి, కీలకమైన వాళ్ళతో అందరితో కూడా వరుస పెట్టి సమావేశాలు జరపబోతూ ఉన్నారు. అండ్ అన్ని పార్టీలు కూడా పోటాపోటీగా ఓటర్ల అక్రమాలు అంటూ ఆ జాబితా మీద ఫిర్యాదులు చేసాయి. దాని మీద కూడా వీళ్ళు దృష్టి పెట్టబోతూ ఉన్నారు ఎన్నికల కమిషన్ అధికారులు. మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వానికి కీలకమైన ఆదేశాలు ఇచ్చింది ఎన్నికల కమిషన్. వాళ్ళు కీలకమైన సూచన చేశారు. మూడు సంవత్సరాల నుంచి ఎవరెవరైతే అధికారులు ఒకే చోట పనిచేస్తున్నారో వాళ్ళందరి బదిలీలు ఇమ్మీడియట్గా చేపట్టాలి అని చెప్పి అయితే ఆర్డర్స్ వచ్చాయి. మూడు సంవత్సరాల నుంచి ఒకే దగ్గర పనిచేసే వాళ్ళ అందరినీ బదిలీ చేయాలి అని, సొంత జిల్లాలో పనిచేస్తున్న అధికారులైనా పర్లేదు వాళ్ళను కూడా మార్చేయాలి, పోలీస్ అధికారులతో సహా అని. సో ఎన్నికల కమిషన్ కూడా వేగాన్ని అయితే పెంచింది. మరి జగన్ గారు, సీఎం గారు అంచనా వేసినట్లే ఫిబ్రవరి పదహైదు నుంచి ఇరవై మధ్యలో షెడ్యూల్ వస్తుంది అని చెప్పి అంచనాలు అయితే మరింతగా బలపడ్డాయి. సో ఈ రెండు రోజుల సమీక్ష చాలా కీలకం. సమీక్ష ముగించుకొని ఢిల్లీ వెళ్ళిన తర్వాత సో కేంద్ర ఎన్నికల సంఘం నుండి రాబోయే ఎన్నికల షెడ్యూల్ మీద క్లియర్ కట్ సంకేతాలు అయితే అన్ని పార్టీలకు రాబోతూ ఉన్నాయి.